Tirupati corporation ఉప ఎన్నిక అనూహ్య పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. అనేక మలుపులు కూడా తిరుగుతుంది. కోరం లేకపోవడంతో ఉప ఎన్నికను వాయిదా వేసిన సంగతి కూడా మనకందరికీ కూడా తెలిసిందే. ఇవాళ ఉదయం ఎస్వి యూనివర్సిటీలోని సెనేట్ హాల్కు ఓటు వేసేందుకే వెళ్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి 8 మంది కార్పొరేటర్లను కిడ్నాప్ చేశారనే ప్రచారం పెద్ద ఎత్తున కూడా సాగుతుంది. నిన్నటి నుంచి భూమన అభినయ్ రెడ్డి గారు వాళ్ళ కార్పొరేటర్లని కాపాడుకోవడం కోసం అనేక తిప్పలు కూడా పడుతున్నాడు. ఎక్కడో కిడ్నాప్ చేస్తారు, ఎక్కడో చిత్తూరు తీసుకెళ్తారు, తిరుపతిలో ఎక్కడో హోటల్లో దాచిపెడతారు, పోలీస్ స్టేషన్లో దాచిపెడతారు. వీటన్నిటి కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ భూమన అభినయ్ రెడ్డి గారు చిత్తూరు కూడా వెళ్ళాడు. ఎక్కడైతే తన కార్పొరేటర్ను బంధించున్నారో అక్కడికి వెళ్ళి తీసుకురావడం కూడా జరిగింది. ఇలా అనేక పరిణామాలతో ఈ ఉప ఎన్నిక వాయిదా పడడం కూడా జరిగింది. ఇదే విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు విలేకరుల సమావేశంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నలుగురు కార్పొరేటర్లు అమర్నాథ్ రెడ్డి, మోహన్ కృష్ణ యాదవ్, అనిల్ రాయల్, అదేవిధంగా అనిల్, ఈ నలుగురిని తెలుగుదేశం పార్టీ జనసేన గూండాలు తమ అదుపులోనే ఉంచుకున్నారని చెప్పేసి భూమన కరుణాకర్ రెడ్డి గారు కొన్ని ఆరోపణలు కూడా చేశారు. వీళ్ళని వెంటనే హాజరుపరిచే బాధ్యత తిరుపతి ఎస్పీదే అని చెప్పేసి కూడా ఆయన ఘంటాపథంగా మాట్లాడడం కూడా జరిగింది. అంతేకాదు, ఆ నలుగురు కార్పొరేటర్లు తమనెవరూ కిడ్నాప్ చేయలేదంటూ చెప్పినటువంటి అంశానికి సంబంధించి వీడియోలు కూడా ప్రత్యక్షమయ్యాయి. నలుగురిలో ముగ్గురు తాము వేర్వేరు ప్రాంతాల్లో ఉన్నట్టు చెప్పుకోవడం జరిగింది. తాము రాత్రికి ఇళ్లకు చేరుకుంటామని చెప్పేసి కూడా మాట్లాడారు. అయితే ముగ్గురు కార్పొరేటర్లు ఒకే రూఫ్ కింద చెప్పినట్లు కూడా చాలా స్పష్టంగా వీడియోలో కూడా కనిపిస్తుంది. అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలా? నలుగురు కార్పొరేటర్ల మాటల్లో నిజం ఎంతో వీడియోలను చూస్తే ప్రతి ఒక్కరు కూడా అర్థమైపోతుంది. ఆ వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. అంతేకాదు, ఈ వీడియోలో తెలుగుదేశం పార్టీ నగర నేత శ్రీధర్ వర్మ తన సెల్ ఫోన్ నుంచి ఒక వీడియో గ్రూప్లో కూడా షేర్ చేయడంతోనే కిడ్నాప్ ప్రచారానికి బలం కూడా చేకూరింది. దీంతో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలో అబాసుపాలయ్యాయి. ఎందుకంటే అడ్డంగా దొరికిపోయారు. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లను బెదిరిస్తూ మీ కుటుంబ సభ్యుల్ని, మీ పిల్లల్ని చంపేస్తామని చెప్పేసి కూడా బెదిరించారు. ఎంత దారుణమైన వ్యవస్థ మన ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది. ఈ ఎలక్షన్లు ఎందుకు, ఇవన్నీ ఎందుకు? డైరెక్ట్గా నామినేటెడ్ చేసుకుంటే సరిపోతుంది కదా. ఈ పదవులన్నీ కూడా నామినేటెడ్ పదవుల్లాగా ఫిల్ చేసుకుంటే సరిపోతుంది కదా. ఎందుకు ఈ లొల్లంతా కూడా? పాపం తెలుగుదేశం పార్టీకి అదేవిధంగా జనసేన పార్టీకి చాలా కష్టాలు వచ్చి పడ్డాయి. ఎందుకంటే దీంట్లో ఈవీఎంలు లేవు. ఈవీఎంలో ఉంటే ఇన్ని కష్టాలు ఉండేవి కాదు, వాళ్ళకు కూడా ఈజీగా ఏదో విధంగా గెలిచిపోయేవాళ్ళు. కానీ తిరుపతి కార్పొరేషన్ మాత్రం చాలా రసవత్తగా నడుస్తుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల ఇళ్లను ధ్వంసం చేస్తారు, భయభ్రాంతులకు గురి చేస్తారు, వాళ్ళు తెలుగుదేశం పార్టీ చేర్చుకుంటారు, ఓటు వేయకుండా అడ్డుకుంటారు, బస్సులు అద్దాలు పగలగొడతారు, భూమన అభినయ్ రెడ్డి గారి మీద దాడులు చేస్తారు. ఇది ఏమి వ్యవహారమో మనకైతే అర్థం కావడం లేదు. దీని మీద ఎంపీ గురుమూర్తి గారు కూడా స్పందించారు. ఎందుకంటే ఆయన భూమన అభినయ్ రెడ్డి గారు వెళ్తూ ఉంటే బస్సును కూడా ధ్వంసం చేసేశారు తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీ గుండాలు. ఇంత దారుణమా? ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ ఉంది కదా, వదిలేవచ్చు కదా. గతంలో ఒక సంఘటన మనం అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. తాడిపత్రి ఆనాడు ఆయన ప్రభాకర్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్లే ఈరోజు నాకు ఈ మున్సిపల్ కార్పొరేషన్ పదవి కూడా దక్కింది అనేసి. లేకపోతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అనుకోని ఉంటే ఈరోజు ప్రభాకర్ రెడ్డి గారు ఆ పదవిలో ఉండేవాడా? వీటన్నిటి కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసుకోవాలి. ఇక్కడే కాదు, ప్రతి ఒక్క చోట ఇలానే ఉంది వ్యవహారం.